Hi guys, welcome to our channel Harini Reddy vlogs. It's me Harini, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ మేమైతే అలా నెల్లూరులో కొంచెంసేపు టైం స్పెండ్ చేద్దామని అయితే బయటికి వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్తే ఏదో ఒకటి కొనందే ఇంటికి రాము కదా, అందుకని ఇవన్నీ అయితే షాపింగ్ చేసాము. ఏమేమి షాపింగ్ చేసామనేది చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి మన హెయిర్ గ్రోత్ అవ్వడానికి హెన్నా వాడతాం కదా, మేము వాడంలే, మమ్మీ వాళ్ళు హెన్నా వాడతాం కదా, దానికి కావాల్సిన థింగ్స్ ఏమేమి యూస్ చేస్తామనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది హైబిస్కస్ ఫ్లవర్, మందార పువ్వు అంటారు కదా, దాని పౌడర్. ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెంతులు అంటారు కదా, దాని పౌడర్. అన్నీ ఆర్గానికే వాడుతున్నాం మేము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గోరింటాకు పౌడర్. అండ్ ఇది మందార ఆకు పౌడర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నీలి ఆకు పౌడర్ అంట, ఇండిగో ఫ్లవర్, ఇండిగో లీఫ్, ఇదేంటో నాకు తెలీదు. ఇది ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆమ్లా పౌడర్, ఉసిరికాయ పౌడర్. ఇవన్నీ మనం మిక్స్ చేసి యూజ్ చేసుకుంటాము. ప్రస్తుతానికైతే మీకు జస్ట్ థింగ్స్ అయితే చూపించాను. నెక్స్ట్ ఎలా మిక్స్ చేసుకొని యూజ్ చేస్తారు అనేది కూడా చూపిస్తా కమింగ్ అప్ వీడియోస్లో. ఇవి వరకు సైడ్ పెట్టేద్దాం. ఇంకా కొన్ని పౌడర్స్ ఉన్నాయి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది హెన్నా పౌడర్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సున్నిపిండి. ఇవి రెండు కూడా తీసుకున్నాం. అయితే స్నాక్ ఐటమ్గా నూడిల్స్ చేసుకుందాం అని అయితే అనుకున్నాం, అందుకని ఇవి నూడిల్స్ ప్యాకెట్స్. అండ్ ఇవి వచ్చేసి వాటి మసాలాస్, ఇవైతే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చిట్టి, ఇవి మీకు తెలిసి ఉంటాయి కదా, పాపడ్స్, ఇవి వేయించుకుంటారు, కార్న్ చిప్స్, ఇవి కూడా కొన్ని తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇవి అప్పడాలు, ఒక 3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటాయి, అందుకని కొంచెం ఎక్కువగా అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి అవి వరకు ఫుడ్ ఐటమ్స్, ఇంకా హెయిర్ ఐటమ్స్. ఇవి వచ్చేసి దేవుడికి సంబంధించినవి. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇది సాంబ్రాణి. ఇది జస్ట్ చాలా సింపుల్గా యూజ్ చేయొచ్చు దేవుడి దగ్గర. జస్ట్ కర్పూరం ఉంటుంది కదా, అది ఇందులో వేసి ఫైర్ చేస్తే మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఇది ఒక షీట్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది పీతాంబరి. ఇది వచ్చేసి చెక్క పొడి. ఎందుకంటే బేబీస్కి హెడ్ బాత్ చేయించేటప్పుడు ఇది యూజ్ చేస్తారు కాబట్టి మా బేబీ కోసం అయితే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వాము. ఈ వాము ప్యాకెట్ అయితే తీసుకున్నాం. అండ్ ఇవి వచ్చేసి ఒత్తులు దేవుడి కోసం 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం. ఇవన్నీ దేవుడి. అండ్ ఇది వచ్చేసి సున్ని పిండి కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాం. ఓ ఇంకోటి కూడా తీసుకున్నాం, ఇది ఒత్తుల ప్యాకెట్. అండ్ ఇది వచ్చేసి ఎందుకంటే మా అత్తమ్మ కోసం అయితే తీసుకొని వచ్చాం. ఎందుకంటే డెలివరీ అయిన వాళ్ళు నైట్ తినేసిన తర్వాత తమలపాకులో వేసుకొని ట్యాబ్లెట్ కనుక తింటే మంచిదంట. అందుకని ఇది మా అత్త కోసం అయితే తీసుకొని వచ్చాం. పాప కోసం అయితే ఇవి తీసుకున్నాం. వీటి నేమ్స్ అయితే నాకు తెలియదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సాంబ్రాణి. చాలా స్మెల్ అయితే వస్తుంది. హెయిర్ బాత్ చేసిన తర్వాత అది పెడితే చాలా బాగుంటుంది కదా, అందుకని ఇదైతే తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్, ఇది కూడా మా అత్తమ్మ కోసం అయితే తీసుకున్నాం. సౌభాగ్య సొంటి అంటారట దీన్ని. ఇదైతే తీసుకున్నాం. ఇవైతే తీసుకున్నాం. ఇవైతే దేవుడి అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టేషనరీ ఐటమ్స్ కొన్ని అయితే తీసుకున్నాం. అవి కూడా చూపించేస్తా. స్టేషనరీ ఐటమ్స్ అయితే కొన్ని తీసుకున్నాం. అవి వచ్చేసి ఇవి బిక్కో పెన్సిల్ బాక్స్ అయితే తీసుకున్నాం. చూడండి, ఇన్ని అయితే వస్తాయి దీంట్లో. ఇది మొత్తం 20, దీంట్లో అయితే మొత్తం 20 పెన్స్ అయితే వస్తాయి. అన్ని పింక్, గ్రీన్, వైలెట్, బ్లూ అన్నీ వచ్చి ఉంటాయి. ఇది ఒక బాక్స్ అయితే తీసుకున్నాం. అయితే ఇది హోల్సేల్ షాప్లో అయితే తీసుకున్నాం, అందుకే ఇది 60 రూపీస్ అయితే పడింది బాక్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది A4 sheets ఇంకా యూజ్ అవుతూ ఉంటాయి కదా, అందుకని ఒక బండిల్ అయితే తీసేసుకున్నాం A4 sheets. And next వచ్చేసి ఇది బైండింగ్ చేసుకునేదానికి స్టాప్లర్. దీంట్లో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేయడం ఎలాగో మీకు చూపిస్తాను. ఇక్కడ ఇట్లా ఉంటుంది కదా, ఫస్ట్ స్టార్టింగ్ ఇలా పట్టుకుంటే ఇట్లా ఓపెన్ అవుతుంది, ఇట్లా లూజ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ బటన్లా ఉంటుంది, దాన్ని
ఇది ఎత్తేసి
బటన్
బటన్ క్లిక్ ఏం లేదు.
ఇట్లా మనం ఓపెన్ చేసుకుంటే ఇక్కడ ఈజీగా పిన్స్ పెట్టేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ దీన్ని ఇట్లాగా క్లోజ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు బైండింగ్ చేసుకునేదానికి. అండ్ ఇది ఒకటి అయితే తీసుకున్నాం. ఇవే మేము నెల్లూరులో షాపింగ్ చేసినవి. అంతే guys, please do like, share and subscribe to Harini Reddy vlogs and don't forget to hit the bell icon.